హాయ్ అండి, ఈ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా mark చేసి కుట్టాలో చూపించబోతున్నాను. ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. దీనిపై ఇంచ్ టేప్తో టెన్ ఇంచెస్ పెట్టి mark చేయాలి. ఈ టెన్ ఇంచెస్ దగ్గర mark చేసాం కదండి, దాని నుంచి ఇక్కడ త్రీ త్రీ ఇంచెస్కి mark చేసుకోవాలి. అలాగే ఈ సైడ్లో టూ ఇంచెస్ ఇలా లైన్ చేసుకోవాలి. సైడ్లో త్రీ ఇంచెస్, క్రింద వైపు ఫైవ్ ఇంచెస్ అండి టోటలు. త్రీ దగ్గర ఫైవ్ దగ్గర ఇలా mark చేసుకోవాలి. ఈ క్రింద వైపు mark చేసుకున్న దాన్ని ట్రయాంగిల్ షేప్లో mark చేయాలి. ఇలా నేను చెప్పినట్టు గీసి కుట్టినట్టయితే మీకు పర్ఫెక్ట్గా కప్ షేప్లో బ్లౌజ్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ నీట్గా కూర్చుందంటే బ్లౌజు పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు మిషన్ మీద ఎలా కుట్టాలో చూద్దాం రండి. ఇలా లైన్ గీసాం కదండి, ఈ పార్ట్లో ఇలా పట్టుకొని చిన్నగా టక్స్ లాగా వేసుకోవాలి. నెక్స్ట్ దీనికి ఆపోజిట్లో ఉన్న ఈ ఆపోజిట్లో ఉన్న దాన్ని పట్టుకొని లాగి లాగినప్పుడు ఏదైతే లైన్ పడుతుందో దాని మీదుగా కుట్టాలి.
ఇప్పుడు కింద వైపు ఏదైతే మనం ట్రయాంగిల్ షేప్ని గీసామో అక్కడ ఇలా మడత పెట్టి ఇలా కుట్టాలి కొంచెం క్రాస్గా. నెక్స్ట్ ఈ కింద వైపు దగ్గర ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ చివర లైన్ వేసుకున్నాం కదండి చంకలో, ఆ భాగం దగ్గర నుంచి ఇలా లాగాలి. లాగితే క్రాస్గా ఏదైతే లైన్ వస్తుందో మనకు ఆ లైన్ మీదుగానే కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు కుట్టినట్టయితే మీకు ఒక పర్ఫెక్ట్ అయిన blouse, front part blouse ready అవుతుంది. ఇదిగో చూడండి, చక్కటి షేప్ వచ్చింది కదండి. ఇలా నేను చూపించిన కొలతలతో పర్ఫెక్ట్గా కుట్టినట్టయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.